Mithuna rasi అండి. Mithuna rasi గురించి తెలుసుకుందాం. Mithuna rasi వాళ్ళకి చాలా చాలా బాగుంది. ఎందుకంటే బాగుంది. ఇంకోటి ఏంటంటే మీ రాశిలోనే కుజుడు 27వ తారీఖు నుంచి వస్తున్నాడు. కుజుడు 27వ తారీఖు నుంచి వస్తున్నాడంటే కొద్దిగా కోపం, చికాకులు ఇవన్నీ ఉండడానికి అవకాశం ఉంది. కుజుడు కాబట్టి కొద్దిగా ఆవేశపరితంగా ఉండడానికి అవకాశాలు ఉన్నాయి. కొంచెం జాగ్రత్త కూడా సరిపోతుంది. ఏదేమైనా ద్వితీయ భావంలో రవిబుధులు ఉన్నారు. ద్వితీయ భావంలో రవిబుధులు అంటే ఫైనాన్షియల్గా బాగా డెవలప్ చేస్తారండి. సింగర్స్కి, ముఖ్యంగా సింగర్స్ అంటే మీ రాశ్యాధిపతే కదా బుధుడు. ద్వితీయ భావంలో అంటే ఉన్నాడు, కర్కాటక రాశిలో ఉన్నాడు. కాక అయినా సరే మీకు సింగర్స్కి బాగా పాటలు పాడే వాళ్ళకి మంచి అవకాశాలు ఉంటాయి, వెతుక్కుంటూ వస్తాయి. మీ ఆర్థికంగా డెవలప్ అవుతారు. బంధువులు అంటే మీకు ప్రీతి ఎక్కువ. బంధువులు మీ ఇంటికి రావడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. వాళ్ళతో చాలా ఎంజాయ్ చేస్తారు. బుధ శుక్రుల కాంబినేషన్ మూడో భావంలో బుధుడు రెట్రగ్రేషన్లో ఉన్నాడు, అంటే వక్రస్థితిలో ఉన్నాడు. మంచి ఫలితాలు ఇస్తాడు. రవితో కలిసి ఉన్నాడు. రవి 17 తారీఖు చూస్తున్నాడు. రవితో కలిసిన బుధుడు మూడో భావంలో ఉన్నారు. అంటే మూడో భావంలో ఉన్న రవి బుధుడు కాంబినేషన్ మీ తమ్ముళ్ళకి మీ చెల్లెళ్ళకి చాలా బాగుంటుంది. మీ విశేషమైన ప్రజ్ఞ పాఠవాలతో ఎక్కువగా బాగుంటారు. మీ వే ఆఫ్ లివింగ్ స్టైల్ చాలా బాగుంటుంది. మీ తెలివితేటలు ఆచరణలో పెడతారు. అవి సక్సెస్ అవ్వడానికే ఎక్కువ అవకాశాలు ఉన్నాయండి మీకు. అలాగే ధైర్యం అనేది మీకు బాగా ఎక్కువ. రవిబుధుల కాంబినేషన్ ఉన్నారంటే ధైర్యాన్ని ఎక్కువ ఇస్తారు. అలాగే బుధ శుక్రుల కాంబినేషన్ వల్ల మంచి వస్త్రధారణ ఉంటుంది, వాహనాలు కొనుక్కుంటారు. అలాగే మీ తోబుట్టువులు, చెల్లెళ్ళు ఉంటారు కదా, చెల్లెళ్ళకి వాళ్ళకి అంటే సిస్టర్స్ అంటారు కదా, వాళ్ళకి తమ్ముళ్ళకి మీరు సహాయం చేస్తారు. మీ వల్ల కూడా వాళ్ళ సహాయం పొందుతుంటారనడంలో సందేహం లేదు. చాలా బాగుంది. ఏదేమైనా ఫోర్త్ భావంలో శుక్రుడితో కలిసినటువంటి కేతు మంచివాడే కాదు. అయినా గురుదృష్టి ఉంది. గురుదృష్టి వలన ఫోర్త్ భావం శుక్రుడికి ఏమవుతుందంటే మంచి వస్త్రధారణ, చదువు, వాహనాలు, గృహాలు, అలాగే వ్యవసాయదారులకు పంటలో కూడా లాభాలు రావడాలు. ఫోర్త్ భావం కంఫర్టబుల్నెస్ ఎక్కువ, ప్రశాంతంగా హాయిగా కంఫర్టబుల్గా చాలా బాగుంటారు, డౌటే లేదు. పంచమ స్థానం కూడా మీకు బాగుందండి. పంచమ స్థానం అధిపతి ఎవరు? శుక్రుడు ఫోర్త్ భావంలో ఉన్నాడు. అయినప్పుడు గురుదృష్టి ఉంది. అంటే మీకు పుత్రిక సంతాన యోగం కలగడానికి అవకాశాలు ఎక్కువ. స్టాక్ అండ్ షేర్స్లో పెట్టుబడి పెట్టే వాళ్ళకి, అంటే స్పెక్యులేషన్ వాళ్ళకి మంచి అవకాశాలు ఉంటాయండి. ఫిలిం ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి, అలాగే టెలివిజన్ రంగంలో ఉన్న వాళ్ళకి, సినిమా డైరెక్టర్స్ అవ్వచ్చు, యాక్టర్స్ అవ్వచ్చు, అందులో పనిచేసే వాళ్ళు ఎవరికైనా సరే మంచి కాలం అని చెప్తా ఉండే ఈ నెల మొత్తం కూడా. అందుకని అద్భుతమైన కాలం, వాళ్ళకి మంచి అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి. ముఖ్యంగా సాహిత్య రంగంలో ఉన్న వాళ్ళకి, నృత్య కళాకారులకి, పాటలు పాడే వాళ్ళకి, అందరికీ మంచి అవకాశాలు బ్రహ్మాండంగా ఉన్నాయి. సప్తమాధిపతి గురుడు 12వ భావంలో ఉన్నాడు. మంచివాడు కాదు కదా. 26వ తారీఖు వరకు కూడా కుజుడు కూడా ఉంటాడు. 12వ భావంలో చెప్పుకుందాం. ఏదేమైనా సప్తమ భావాన్ని గురుడు సప్తమ భావాధిపతి 12వ భావంలో ఉండడం వల్ల కొద్దిగా భార్యాభర్తల విషయంలో కానీ, లేకపోతే మీ బిజినెస్ విషయంలో కానీ చిన్న చిన్న మనస్పర్ధలు రావడము, చిన్న మన లాసెస్ కానీ, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కానీ రావడానికి అవకాశం ఉంది. కానీ ఇక్కడ ఏం చెప్పాలంటే కేంద్రాధిపత్యం వచ్చినటువంటి గురుడు 6, 8, 12 భావంలో కూడా మంచి చేస్తాడు అనేది సందేహం లేదు. ఖచ్చితంగా 12వ భావంలో గురుడు మీకు మంచి చేస్తాడు కూడా, డౌట్ లేదు. ఏదైనా అష్టమ స్థానానికి గురుదృష్టి ఉంది కాబట్టి తలవంతలముగా వచ్చే ధనయోగం బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే ఆయుర్దాయం బాగుంటుంది, ప్రయాణాలు చేస్తారు, సేవకాజనం బ్రహ్మాండంగా ఉంటారు. మీకు భాగ్యస్థానంలో శని వక్రగతిలో ఉన్నాడు. శని భాగ్యస్థానంలో శని వక్రగతిలో అంటే విదేశ పర్యటన, అంటే మీరు బహుశా చదువు రీత్యా మీరు విదేశాలు వెళ్ళొచ్చు, అంటే ఎంఎస్ చేయడం కోసమనో, లేదా ఉద్యోగ రీత్యా, లేదా మీ షూటింగ్లు కానీ పర్సనల్ విషయాల రీత్యా, బిజినెస్ రీత్యా అవకాశాలు ఎక్కువ ఉన్నాయండి. శని కారకత్వంలో ఉన్న బిజినెస్ బాగా డెవలప్ అవుతాయి. అంటే iron, steel, computers hardware, computers software రంగాలు, సిమెంట్ పరిశ్రమలు, ఫార్మాస్యూటికల్ రంగం ఉంటుంది సార్, ఇవన్నీ రంగాల్లో అంటే ఏ రంగంలో ఉన్నా కూడా ఆ రంగంలో అభివృద్ధి చెందుతారు మీరు. ముఖ్యంగా ఫారిన్ కంట్రీస్. శని కారక నైన్త్ భావంలో అంటే ఉన్నాడంటే వెంకటేశ్వర స్వామి దర్శనాలు ఇప్పిస్తాడు, శివుడి యొక్క అభిషేకాలు చేయించుకున్నట్టు చేస్తుంటాడు. అంత మహానుభావుడు శని, ఖచ్చితంగా మంచి చేస్తాడని మీకు. నైన్త్ భావంలో శని తిరుపతి దర్శనాలు, వెంకటేశ్వర దర్శనం కూడా చేయించడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అలాగే దశమంలో రాహు, దశమ రాహు అంత మంచివాడు కాదంటాం. కాకపోతే ఏంటంటే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. మీ మాట తొందరపడడం వల్ల ప్రాబ్లమ్స్ ఉంటుంది, అది పక్క పెడదాం. అయినా దశమంలో రాహు ఆయన జలతత్వ రాశిలో ఉన్నాడు. దశమంలో రాహు జలతత్వ రాశిలో అంటే కాశీక్షేత్ర దర్శనం చేయిస్తాడు. అంటే గంగా స్నానం చేయడము, కాశీ వంటి పుణ్యక్షేత్ర దర్శనాలు చేసుకోవడము, గురువుగారుల పీఠాలతో వెళ్ళడము, వాళ్ళ పాదపూజ చేసుకోవడము, అలాగే నాన్నగారు సంపాదించిన ఆస్తుపాస్తులు బాగా డెవలప్ చేయడము, మీరు చేస్తున్న ప్రొఫెషన్లో బాగా డెవలప్ అవడము, ప్రమోషన్స్ రావడము, ఉద్యోగాలు మీకు ఎదుర్కొని రావడం, ఉద్యోగ భద్రత ఉండడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. దశమ రాహు చాలా మంచివాడండి. కాకపోతే ఏంటంటే 12వ భావంలో కుజుడు ఉన్నాడు. 12వ భావంలో కుజుడు మంచివాడు కాదు, గురుడు కూడా ఉన్నాడు. గురుడు మంచివాడు కాదు అంటే ఏంటి, యాక్సిడెంట్స్ ఇవ్వడము, చిన్న చిన్న దెబ్బలు తగిలేటి చూడడము, ప్రాబ్లమ్స్ క్రియేట్ చేయడము ఉంటుంది కదా. కానీ 6వ భావాధిపతిగా కుజుడు 12వ భావంలో ఉన్నాడు. మరి మంచి చేయాల్సిందే కదా. అంటే గురుడితో కలిసి ఉన్నాడు కాబట్టి ఎటువంటి యాక్సిడెంట్స్ లేకుండా మీకు మంచి చేయడానికి అవకాశం ఉంటుంది. అంటే రుణ బాధలు, రోగ బాధలు, యాక్సిడెంట్స్, అయితే శత్రు భయాలు ఇవన్నీ లేకుండా కుజుడు భగవాన్ కాపాడతాడు. అందుకనే మీరు అమ్మవారు, లక్ష్మీ అమ్మవారు పూజ చేసుకోవాలి, అలాగే కనకదుర్గ అమ్మవారిని కొలవాలి, అలాగే సుబ్రహ్మణ్య సమారాధన. ఈ ముగ్గురిని కొలిస్తే మీకు ఇంకా ఈ నెల మొత్తం కూడా చాలా చాలా బాగుండడానికే, మీకు అవకాశాలు కూడా ఎక్కువ ఉండడానికి ఈ నెల మొత్తం బాగుంది.